నమస్తే అండి, నేను rajak. మంచి చేయాలంటే మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా ముందుంటుంది అని చెప్పడానికి మరో ఉదాహరణ ఈరోజు జరిగిందనమాట. pawan kalyan గారు గెలిచినటువంటి నియోజకవర్గం పిఠాపురం ఉంది కదా, సో ఆ పిఠాపురంలో మన ఉపాసన గారు ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగిందనమాట. అంగన్వాడీ కేంద్రాలు అనేది ఉంది కదా, సో దానికి సంబంధించి వీళ్ళు ఒక గొప్ప బృహత్తర కార్యక్రమానికి అయితే ముందడుగు వేసినటువంటి పరిస్థితి. చెప్పా కదా, Apollo hospitals multi speciality hospitals కూడా అక్కడ నిర్మాణం జరుగుతున్నట్టు తెలుస్తుంది. వంద పడకలు వెయ్యి పడకల ఆసుపత్రులు కూడా అక్కడ నిర్మాణాలు జరుగు జరగబోతున్నాయంట. ఏదైతే పిఠాపురం ఉందో ఆ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేది pawan kalyan గారికి ఇప్పుడున్నటువంటి కల అన్నమాట. సో అందులో భాగంగా ఈ రోజున అక్కడ స్కూల్ పిల్లలకు సంబంధించి గ్రౌండ్స్ దగ్గర నుంచి చాలా క్రికెట్ కిట్స్ వరకు ప్రతిదీ కూడా pawan kalyan గారు సొంత డబ్బుతో ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అపోలో హాస్పిటల్స్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తప్పనిసరిగా ఇంత గొప్ప నిర్ణయం తీసుకుంటే మీడియా ఛానల్స్లో హైప్ లేదు, ఎవడో కూడా చెప్పేవాళ్ళు లేడు, యూట్యూబ్లో వీడియోస్ ఉండవు. ఎందుకంటే మంచి పని కదా, pawan kalyan గారికి పేరు వచ్చేసింది కదా, pawan kalyan గారికి పేరు వస్తే వాళ్ళకి మింగుడు పడదు కదా. సో నేను ఆ మింగుడు గురించి తర్వాత మాట్లాడతాలే. కానీ Apollo hospitals chairman Pratap C Reddy గారి తొంభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాసన కొణిదెల గారు Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి నియోజకవర్గం పిఠాపురంలో చేపట్టినటువంటి మోడల్ అంగన్వాడీ కేంద్రాలు అనేది చాలా గొప్ప ఆలోచన. ఈ విధానం ద్వారా మహిళలు, పిల్లల ఆరోగ్యాన్ని అభివృద్ధి చేయడానికి మరియు గర్భిణీలు శిశు ఆరోగ్యం, పోషణ మరియు విద్యను ప్రధానంగా ప్రోత్సహించే విధంగా ముందడుగు వేశారు. సో రీడిఫైనింగ్ మదర్హుడ్ అని చెప్పేసి నిన్న రిలీజ్ చేసినటువంటి పోస్ట్ ఇదనమాట. వారి మిషన్ అని చెప్పేసి కింద కూడా క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. జీరో మెటర్నిటీకి సంబంధించినటువంటి మెటర్నల్ అండ్ ఇన్ఫెంట్ మోర్ మార్టాలిటీ, అదేవిధంగా thousand day programme, nutrition, hygiene and maternal care, women empowerment, skill training for financial independence, revolution of one zero nine anganwadi centres అని చెప్పేసి ఒక కొత్త ఇనిషియేటివ్ని తీసుకోవడం జరిగిందనమాట. దీని ద్వారా దీని ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో ఈ ఈ ఏదైతే ఉందో, ఈ మోడల్ తీసుకోవడం ఏదైతే ఉందో దీని ద్వారా భవిష్యత్తులో పిఠాపురం మొత్తం కూడా ఒక కొత్త రూపుని సంతరించుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఒకటే నిర్ణయించుకున్నారు, పిఠాపురం నియోజకవర్గంలో ఏ మహిళ కూడా శిశు అంటే పిల్లల్ని కనే టైంలో ఎలాంటి మరణాలు పొందడానికి వీల్లేదు. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ప్రో ఫుడ్ సరైన న్యూట్రిషన్ లేకపోవడం, లేదంటే అన్హైజీన్గా ఉండడం కారణంగా మరణించడం, అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అనేది ఈ కార్యక్రమంలో భాగం అన్నమాట. అదేవిధంగా ఉమెన్స్ ఎవరైతే ఉంటారో, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ని, మరి ముఖ్యంగా డబ్బులు ఏ విధంగా సంపాదించుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఏ విధంగా నిలబడాలి, ఎలాంటి పని నేర్చుకోవడం ద్వారా మన కాళ్ళ మీద మనం నిలబడతాం, మనం డబ్బు సంపాదించగలుగుతాం అనే కార్యక్రమానికి సంబంధించి కూడా ఒక వ్యూహరచన వేసుకుని అందులో భాగంగా ముందడుగు వేసి వేయడం జరుగుతుందన్నమాట. ఇదంతా వచ్చేసి రీడిఫైనింగ్ మదర్హుడ్ అని చెప్పేసి సెలబ్రేటింగ్ ప్రతాప్ సి రెడ్డి గారు birthdays with a transformational initiative అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. The Apollo Medical College and Apollo Foundation launch a model Anganwadi centre in Pitha Pithapuram to create lasting impact అని చెప్పేసి వీళ్ళు ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇది గొప్ప ఇనిషియేటివ్. దీనికైతే ప్రజాదరణ దొరకదు, మన మీడియాలో స్పేస్ దొరకదు. ఎందుకు దొరకదంటే కనుక ఇక్కడ pawan kalyan గారికి పేరు వచ్చేస్తుంది, లేదంటే మెగా ఫ్యామిలీకి పేరు వస్తుంది. ఇప్పుడు ఉపాసన కొణిదెల గారికి ఆమె చేస్తున్నటువంటి గొప్ప కార్య కార్యాలు, ఆమె చేస్తున్నటువంటి తీసుకుంటున్న నిర్ణయాలు, ఆమె అవలంబిస్తున్నటువంటి తీరు వాళ్ళకి ప్రచారం చేయడానికి మనసు రావట్లేదు అనమాట. ఎక్కడ కూడా ప్రచారం నోచుకోలేదు పాపం ఇది. ఎక్కడ కూడా మీరు మీడియా ఛానల్స్లో చూడండి, దీని మీద ఒక్క వీడియోలు కూడా ఉండవు. అలాంటి సిచ్యువేషన్ అనమాట. అంత మంచి ఇనిషియేటివ్ తీసుకుంటే కూడా అసలు లేవంటే ఏం చెప్పాలి చెప్పండి. Zero maternal infant mortality, thousand day programme, nutrition, hygiene and maternal care, women empowerment, skill training for financial independence, renovation of one zero nine anganwadi centres. నూట తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దబోతున్నారు. అంత చేస్తున్నా కానీ నాకు తెలిసి మొత్తం కూడా వీళ్ళ ఫౌండేషనే చూసుకుంటుంది వీటన్నిటికి సంబంధించి, పేరు లేదు. ఎప్పుడైనా సరే మనం ఒక పని చేస్తున్నప్పుడు వాళ్ళకి మనం మాట సాయం చే ఈ డబ్బు సాయం చేయవసరం లేదు, మాట సాయం చేస్తే తెలియని ఉత్సాహం వచ్చి నూట తొమ్మిది కేంద్రాలు కదా, తిప్పి కొడితే ఆరు నెలల్లో రెండు వందల కేంద్రాలు చేస్తారు దాన్ని, లేదు నాలుగు వందల కేంద్రాలు చేయగలుగుతారు. మన మోటివేషన్ ఇంపార్టెంట్. ఇదే ప్రాచుర్యం కల్పిస్తే కనుక తప్పనిసరిగా Apollo hospitals day by day day by day చేస్తాయి అన్నమాట. వాళ్ళు ఇంకా సంపాదించుకున్నది తీసుకుపోరు కదా, ప్రజాసేవకే ఎంతో కొంత చేస్తారు కదా. అంత మంచి ఇనిషియేటివ్ తీసుకున్నా కానీ ఇప్పటివరకు ప్రచారం లేదు.